డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత వరలక్ష్మి నమస్తే అస్ పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామాంచేహిని ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి మంత్లో సింహరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం తెలుసుకునే పోయే ముందు ఫస్ట్ ఫిబ్రవరి మంత్కి సంబంధించి రెండు ముఖ్యమైన విశేషాలను శాస్త్రం ప్రకారం ఒకటి ఈ శుక్రమూఢం ఏదైతే నడుస్తూ ఉందో ఇది పదమూడవ తారీఖు నుంచి క్లోజ్ అవుతుంది అక్కడ నుంచి ముహూర్తాలు స్టార్ట్ అయిపోతాయి పిల్లలకి గృహ ప్రవేశాలకి అన్నిటికీ ఎన్నిటికీ అనుకూలమైన టైం అని మనం తెలుసుకోవాలి రెండోది ఫిబ్రవరి పదిహేనవ తారీఖున మహాశివరాత్రి పండగ దినం ఉంది ఈ పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఎంతో నియమగా నిష్టగా భక్తిగా శ్రద్ధగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పేసి మీ యొక్క జాతక చక్రంలో ఉన్న గ్రహ దోషాలని పోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను అయితే ఈ టైంలో ఫిబ్రవరి మంత్ లో ఇలా ఉత్సాహంగా ఆనందంగా ఉండి ఫిబ్రవరి మంత్ లో సింహరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం సింహరాశిలో ఫస్ట్ మనం చూసుకుంటే నక్షత్రాల ప్రకారంగా మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పువ్వా లేదా పూర్వ పాల్గొనే నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి సింహరాశిలో ఉంటారు పేరు బలం ప్రకారం మనం చూసుకుంటే మా మీ మూ మే తా తా తో అన్న లెటర్స్ టీ టు తో అన్న లెటర్స్ అంతా కూడా మనకి ఇందులో ఉంటాయి సారీ ఒకసారి లెటర్ చూసుకుంటే మా మీ మా మీ మూ మే మో టా టి అన్న లెటర్స్ అంతా కూడా మనకి ఈ సింహరాశిలో ఉంటాయని గమనించుకోవాలి గ్రహస్థితి గణం మనం గమనించుకుంటే వీరికి మూడో తారీఖు నుంచి మూడో తారీఖున బుధుడు మారుతూ ఉన్నారు పదమూడో తారీఖు సూర్యుడు మారుతూ ఉన్నారు ఆరో తారీఖు శుక్రుడు మారుతూ ఉన్నారు ఇరవై మూడో తారీఖు కుజుడు మారుతున్నారు అంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఆల్టర్నేటివ్ గా అవి ఒక్కొక్క వీక్కి గ్రహాలు మారుతూ ఉన్నాయని మనం గమనించాలి ఈ యొక్క గ్రహాల మార్పు మనం పరిగణనలోకి తీసుకుంటే సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే దాదాపు ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చాలా అనుకూలంగా ఉంది మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంత పెద్ద ట్రబుల్స్ అయితే క్రియేట్ చేయదు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఇందులో మనకి మహర్షులు ఏం చెప్తారంటే సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం చూసుకుంటే వీళ్ళకి చిన్న చిన్న వర్డ్స్లో మన సంస్కృతుల మహర్షులు ఎలా చెప్పారంటే యాత్రం సంపదం యురోధం యువత జన అని చెప్తారు అంటే యాత్ర అంటే ఈ రాశి వాళ్ళు తీర్థయాత్రలు కానీ లాంగ్ ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది సంపద ఇళ్ళకి తన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ రాశి వాళ్ళు ఏదైనా కనుక పని చేస్తూ ఉంటే గిట్టని వాళ్ళు మీకు అపోజిషన్ మీరు బాగలేదని వాళ్ళు ఎక్కువ ఉంటారు అంతేకాకుండా ఏడో ఇంట్లో శుక్రుడు ఉండటంతో అన్ని విధాలుగా బాగున్నా కానీ మీకు ఒక యువతి లేదా యువకుని వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందని గమనించుకోవాలి మన డీటెయిల్స్ కనుక చూస్తూ ఉంటే సూర్యుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే ఇవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి అవి ఎలా ఉంటాయి అంటే సామంత జన విద్వేష దారాపీడ స్వతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు దాని మీనింగ్ ఏంటంటే సామంత జన విద్వేష మీ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ కానివ్వండి సబార్డినేట్ కానివ్వండి ఎవరైనా ఉంటే మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు మీకు సపోర్ట్ చేయకుండా సడన్గా వాళ్ళు మీకు అందుబాటులో లేకుండా ఉండి ఇబ్బంది పడే పరిస్థితుల అవకాశం ఎక్కువ ఉంటుంది దీనితో పాటు ధారాపీడ స్వతామయం అని చెప్తారు అంటే ఏంటి భార్య ద్వారా భార్యలకు హెల్త్ బాగుండదు అని గమనించుకోవాలి అంతేకాకుండా ఉత్సాహ భంగకారిల్ని మీరు గా హై లెవెల్ ఉత్సాహంగా ఏదైనా పనిగా పని చేసి చెయ్యాలి అని మీరు అనుకుంటే ఆ పనికి ఆటంకాలు వచ్చి మిమ్మల్ని నిరుత్సాహపరిచే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది సో ఓవరాల్ గా ఫిజికల్ గా చూసుకుంటే చాలా టైర్డ్నెస్గా లేజీగా ఉండే అవకాశం ఎక్కువ ఉందని గమనించుకోవాలి సూర్యుడు వల్ల అంత పెద్ద పరిస్థితులు ప్రా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావని మీరు గమనించుకోవచ్చు అదేవిధంగా కుజుడు మీకు ఆరో స్థానంలో ఉండి విశేషంగా శోభాయమానంగా దివ్యంగా సపోర్ట్ ఇస్తూ ఉన్నారు మనకి మహర్షుల సంస్కృతులు ఏం చెప్తారంటే ఆరో స్థానంలో కుజుడు ఉంటే విపరీతంగా కలిసి వస్తుంది సపోర్ట్ వస్తుంది మంచి జరుగుతుంది ఏ ప్రకారంగా అంటే వస్త్ర లాభం ధాన్య లాభం ధన లాభం యశో తదహ ఉల్లాసో ధర్మసిద్ధి షస్తమస్తే భవేత్ కుజ అని మనకి మహర్షులు చెప్తారు దీని ప్రకారం ఏంటి మనకు వస్త్రలాభం షాపింగ్ చేసుకుంటూ ఉంటాం ఆరోగ్యం బాగుంటుంది ధనం చక్కగా వస్తుంది రైతులకు పంట దిగుబడి వస్తుంది కీర్తి ప్రతిష్టలుంటాయి మనసంతా చాలా ఉత్సాహభరతంగా ఉండి ఉండి ధర్మసిద్ధి అంటే మీరు మంచి ఉద్దేశంతో ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో మీకు సక్సెస్ వస్తుందని గమనించుకోవాలి సో ఈ ప్రకారం ఏ ప్రకారంగా చూసుకున్నా కుజుడు మీకు మంచి వాతావరణాన్ని ఇస్తూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎక్కువైనా కుజుడు మీకు కొంచెం హెల్త్ పర్టికులర్గా బాడీ టైర్డ్గా ఉండటం ఓవర్ హీట్ చేయటం కాఫ్ కోల్డ్ ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని గమనించుకోవాలి నెక్స్ట్ బుధుడు మీకు ఏడో స్థానంలో ఉండి కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది లావాదేవీలు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ విషయంలో కొంచెం ఇబ్బందికి గురవుతారు శుక్రుడు మీకు ఏడో స్థానంలో ఉండి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉంటారు ఒక సందర్భంలో మీకు లవ్ రొమాన్స్ ట్రావెల్ ప్లేజర్స్ ఇట్లాంటి విషయాల్లో మీకు చక్కగా బై డెకరేట్ చేసుకోవటం అలంకరణ చేసుకోవటం డిగ్నిటీగా డిగ్నిటీగా ఉండటం ఇలాంటి పనులన్నీ చక్కగా చేసుకుంటూ ఉంటారు వీటితో పాటు శుక్రుడు కొన్ని మీకు ఛాలెంజెస్ని తీసుకొని వస్తూ ఉన్నాడు అవేంటంటే మనకు సంస్కృతుల మహర్షులు ఏం చెప్తారంటే కోపస్త భీది సర్వహ క్లేష జీవనం స్త్రీ జాడ్యం మేహ రోగాది భృగో సప్తమగే ఫలము అంటే భృగుడు అంటే శుక్రుడు ఏడో ఇంట్లో ఉంటే ఏమవుతుందంట కోప సదహా కోప పూరితమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది కొంచెం భయం కలిపే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది మోస్ట్లీ స్త్రీల ద్వారా ఇంట్లో కానివ్వండి బయట ద్వారా కానీ ఎవరైనా స్త్రీలు మీకు కొంచెం ఇబ్బంది కలిగే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది ఇన్ కేస్ మీరు ఎవరైనా కనుక లేడీస్ ఉంటే పురుషుల ద్వారా ఎక్కువగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది యువత జనబాధ అంటే బేసికల్గా ఈ గొడవలు యంగ్ వాళ్ళతో వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని గమనించుకోవచ్చు సో ఇది మీరు చూసారు కదండి ఏ గ్రహం ఎలా మీకు అనుకూలంగా ఉందో ప్రతికూలంగా ఉందో తెలుసుకున్నారు ఇప్పుడు నక్షత్రాల వారీగా చూసుకుంటే మఖా పుబ్బావతర నక్షత్రాలు ఇందులో ఉంటాయి మఖా నక్షత్రం వల్ల మనం చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ సైడ్లో ప్రాప్తి ఉంటుంది జయము ఉంటుంది రాజ్య లాభం ఉంటుంది ఇవన్నీ మీకు పాజిటివ్గా ఉన్నాయి అలాగే ఛాలెంజ్ చేసుకుని చూసుకుంటే మీకు భయము రోగము బంధనము అంటే బంధించబడినట్లు ఏదో ఒక డెసిషన్ తీసుకోలేకుండా కన్ఫ్యూజన్ అయి కన్ఫ్యూజ్డ్ అయిన పొజిషన్లో ఉంటారు దేనికో ఒక దాని విషయం గురించి పర్టికులర్గా స్త్రీల విషయం లేదంటే జెంట్ లేడీస్ అయితే జెంట్స్ విషయం లేదో ఒక విషయంలో భయపడి ఉడి భయపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించాలి అలానే పుబ్బా నక్షత్రం వాళ్ళు మనం చూసుకుంటే వీళ్ళకి విశేష ప్రాప్తి ఉంటుంది జయం ఉంటుంది అయితే చాలా తీసుకొని చూసుకుంటే వీళ్ళకి బంధనము భయము రోగము అని చెప్తూ ఉంటారు ఇక్కడ బంధనము అంటే అగైన్ ఇందాక చెప్పిన విధంగా కన్ఫ్యూజ్డ్ అయిన వాతావరణంలో డిసిషన్ తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటారు మోస్ట్లీ లాస్ట్లీ అండ్ ఇంపార్టెంట్ ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది ధనప్రాప్తి ఉంటుంది జయం ఉంటుంది అంత అనుకూలంగా ఉంటుంది వీరు కూడా బంధించబడినట్లు ఉంటారు భయప్రదంగా ఉంటారని గమనించాలి ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళు ఇంకొక ముఖ్యమైన విషయం రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళకి నాశనం అని చెప్తూ ఉంటారు ఇంకా సిటీలో టౌన్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి పశువులు ఉండవు కాబట్టి వాళ్ళకి వెహికల్స్ కానీ సపోర్టింగ్ సిస్టమ్స్ కానీ టీవీ ఇంటర్నెట్ ఎవరైనా కనుక మీకు వేరే వేరే సపోర్ట్ రిసోర్స్ ఏమైనా ఉంటే మీకు అభివృద్ధికి కారణమైన వాటికి అవి వాటి ద్వారా మీకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉందని గమనించాలి సో ఈ ప్రకారంగా మనం గ్రహాల వైజ్గా నక్షత్రాల వైజ్గా ఎలాంటి రిజల్ట్ ఉన్నాయో మనం చూసాం ఇప్పుడు ఈ రాశి వాళ్ళకి పరిహారాలు చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి దీర్ఘకాలికంగా అష్టమ శని నడుస్తూ ఉండటంతో వృధాగా అనవసరమైన గొడవలు టెన్షన్లు వస్తూ ఉంటాయని గమనించాలి వీరికి శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు అనగా జపము దానము హోమము తర్పణము ఇవన్నీ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇవి మీరు చేసుకోలేరు కాబట్టి మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణోత్తములని పండితులని కమ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేయమంటే చక్కగా మీ ప్లేస్ లో సంకల్పం తీసుకొని చేస్తారు అంతేకాకుండా వీళ్ళకి మన్యు మన్యుపాశుపత అభిషేకం చేసుకుంటూ ఉంటే కార్య జయం వస్తుంది వీటితో పాటుగా ఈ రా ఈ రాశి వాళ్ళకి మీరు మీరంతా మీరు సో మీరంతా మీరు ఇంట్లో శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుంది ఉదయం సాయంత్రం చదవండి హనుమాన్ చాలీస చదవండి చాలా చక్కగా ఉంటుంది వీటితో పాటుగా ఈ రాశి వాళ్ళు ఇంకా ఎవరైనా కనుక ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవటం భార్యాభర్తల మధ్య సరైన అన్యోన్యత ఏదైనా గనక ప్రాబ్లంగా ఉంటే విశ్వావశు గంధర్వరాజు హోమం చేయించుకోవటం వీటితో పాటు ఇప్పుడు ఎగ్జామినేషన్ టైం కాబట్టి ప్రతి ఒక్కరికి ర్యాంక్స్ రావాలని కోరుకుంటారు ఉత్తమ గ్రేడులు రావాలని కోరుకుంటారు కొంతమంది అకాడమిక్స్లో చాలా పూర్ పెర్ఫార్మెన్స్తో సబ్జెక్ట్స్ అని బ్యాక్లాగ్ ఉండే అవకాశం కూడా ఉంటుంది ఇలాంటి వారికి వాళ్ళ యొక్క ఇండివిజువల్గా జాతకం చూపించుకొని ఆ జాతకం ప్రకారం ఏ యొక్క దేవతని దేవుడిని కనుక పూజిస్తే చదువు బాగా తెలుసుకోవాలి ఉదాహరణకి దక్షిణామూర్తిని కొంతమందికి అలానే హయగ్రీవ హయగ్రీవ స్వామి మహామంత్రాన్ని కొంతమందికి నీలా సరస్వతి అమ్మవారి యొక్క మంత్రాన్ని ధ్యానాన్ని కొంతమంది చేసుకుంటూ ఉంటే విశేషంగా వాళ్ళు అకాడమిక్స్లో రావడానికి చాలా అవకాశం ఉంటుంది ఇంకా ఎవరైనా చక్కగా చేసుకోవాలనుకుంటే ఈ పైన ఉదాహరించబడిన ముగ్గురు దేవతలకి జపాలు చేపించటము దానాలు చేపించటము పాశుభ అభిషేకాలు చేపించటం హోమాలు చేపించడం చేస్తూ ఉంటే అకాడమిక్స్లో ఖచ్చితంగా రాణించే అవకాశం ఎంతైనా ఉంటుంది సో ఈ రాశి వారికి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని అందరు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను నమస్తే